R T C బస్సుకు పెను ప్రమాదం తప్పింది. అదుపు తప్పి బోల్తా పడబోతున్న ఆర్టీసీ బస్సును డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించి అదుపు చేసి ప్రయాణికులను కాపాడడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన మెదక్ జిల్లా టేక్మాల్ మండలం వేల్పుగొండ గ్రామ శివారులో చోటు చేసుకుంది. పెద్దశంకరంపేట నుంచి సిద్దిపేట వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సు వేల్పుగొండ శివారులోకి రాగానే ఒక్కసారిగా బస్సు రోడ్డు పక్కన ఉన్న గుంతలోకి దూసుకెళ్లింది. దీంతో బస్సు డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించి బస్సు బోల్తా పడకుండా కంట్రోల్ చేశారు. బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను గాయాలు కాకుండా ప్రమాదం బారి నుండి కాపాడారు. అనంతరం బస్సు నుండి ప్రయాణికులను కిందికి దింపారు. ఈ ఘటన నుండి ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు.